రొయ్య రైతుల కష్టాలు తనకి తెలుసునని అన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవని తెలిపారు. ఆక్వా రంగానికి నష్టం వస్తే అన్ని రంగాలపై ఆ ప్రభావం ఉంటుందని చెప్పారు. అమెరికా సుంకాలపై కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మను భీమవరంలో కలిసి వినతిపత్రం ఇచ్చారు ఆక్వా రైతులు. తాము ఎదుర్కొంటున్న సమస్యలను కేంద్ర మంత్రికి చెప్పారు. భయపడాల్సిన అవసరం లేదని, కేంద్రం తగిన చర్యలు తీసుకుంటుందని రైతులకు కేంద్ర మంత్రి భరోసా ఇచ్చారు.
ఈ దేశంలో అనేక పరిశ్రమల యొక్క ఉత్పత్తుల మీద దాని తాలూకు ప్రభావం చూపెట్టేటువంటి అవకాశం ఉంది. అందులో ప్రధానంగా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిశ్రమ ఆక్వా పరిశ్రమ అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అయితే సుంకానికి సంబంధించినటువంటి పరిస్థితుల వల్ల ఇప్పటికే రొయ్యల రైతు ఇబ్బంది పడేటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. పెద్ద ఎత్తున రొయ్యల ధర తగ్గింది అనేటువంటి బాధ ఆక్వా పరిశ్రమలో ఉన్నది. అయితే వీటన్నిటికీ కూడా సమస్య పరిష్కారం కోసం మరి ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆక్వా రైతుల యొక్క ప్రతినిధి బృందం ఈవేళ నన్ను నా కార్యాలయంలో కలవడం జరిగింది.